నమస్తే, మనం గంగపూర్ గ్రామ పంచాయతీలో ఇక్కడ చూసుకుంటే కనిగే Gauri Shankar గారు అయితే బీజేపీ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ప్రచారం కూడా మొదలుపెట్టారు. మరి ప్రచారంలో భాగంగా ప్రతి వ్యక్తిని టచ్ చేస్తున్నారు కాబట్టి, ప్రచారంలో ముమ్మరంగా కొనసాగుతున్నారు కాబట్టి మరి ప్రజల సమస్యలు ఏం తెలుపుతున్నారని కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ శంకరన్న గారు ఉన్నారు. నమస్తే.
అన్న నమస్కారం అన్న, జై శ్రీరామ్. నా పేరు కనికే Gauri Shankar, గ్రామం గంగాపురం, జడ్చర్ల మండల్, జిల్లా మహబూబ్ నగర్. నేను ఒక యువతరం నుంచి నేను ముందుకు వస్తున్నా. మా గ్రామానికి అభివృద్ధి చేయాలని, యువకులకు క్రీడా మైదానం లేదు, ఆయన బస్సు సౌకర్యం లేదు, చాలా ఇబ్బంది ఉంది. గ్రామ అభివృద్ధి కోసము కొట్లాడుకుంటూ తాగునీరు కూడా ఇప్పటికి ఇబ్బంది ఉంది, సిసి రోడ్లు లేవు, మహిళా సంఘాలకు బిల్డింగ్ లేదు, మహిళా సంఘాలకు కూడా బిల్డింగ్ కట్టిస్తామని హామీ ఇస్తున్నాము. మనకేంటంటే గ్రామ అభివృద్ధి చేసుకుంటే యువతరం నుంచి అభివృద్ధి అవుతుందని నేను మరీ మరీ కోరుతున్నా. గ్రామ యువకులు అందరు ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ముందుకు వచ్చి నాకు ఓటు వేయగలరని కోరుతున్నా. అదేది నా గుర్తుకున్నగా ఫుట్బాల్ గుర్తు, మరీ మరీ ఫుట్బాల్ గుర్తుకు ఫోర్త్ నెంబర్లో ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను. మరి గ్రామంలో సమస్య చాలా ఉన్నాయి చెప్పుకుంటే, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులైనా సరే కానీ ఈ ప్రభుత్వం మేమే ఇస్తున్నామని చెప్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లైనా సరే కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. ప్రధానమంత్రి ఆవాస యోజన అనే స్కీమ్ ఉంది. ఆ తర్వాత ఉపాధి హామీ స్కీమ్ కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. ఉచిత బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. వైకుంఠ ధామాలు కట్టించింది కూడా కేంద్ర ప్రభుత్వమే. రైతు వేదికలు కట్టించింది కేంద్ర ప్రభుత్వమే. కానీ ప్రతి ఒక్కటి ఏమైనా గవర్నమెంట్ చెప్పుకుంటుందంటే మా గవర్నమెంట్ కట్టించింది, మా గవర్నమెంట్ అన్ని కట్టిస్తుంది అని అంటుంది. కానీ అన్నీ మొత్తం వచ్చేటి కేంద్ర ప్రభుత్వం నుంచే, మా ప్రభుత్వం అని చెప్పుకొని అంతా బోగస్ ఓట్లు చేసుకుందామని చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆశయాల మీద నేను ముందుకు వెళ్తున్నా. నా ఫుట్బాల్ గుర్తుకు నాకు ఓటేసి గెలిపేయగలరని గ్రామ యువకులకు అందరికీ వేడుకుంటున్నా.
మొత్తం మీద శంకరన్న అయితే ఒక గ్రామ యువకునిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా వస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి గంగాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తా, అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానైతే శంకరన్న చెప్తున్నాడు. బీజేపీ పార్టీ అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించారని కూడా అతను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా వేడుకుంటున్నాడు. ఇక్కడ నరసింహ.